ప్రతి నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రాబోతోంది. దీనికి సంబంధించి గతంలోనే Chandrababu నాయుడు గారు ఒక కీలక ప్రకటన చేశారు అసెంబ్లీ వేదికగా. ఇప్పుడు తాజాగా అంటే సామర్థ్యం ఉన్న ఆసుపత్రులు ఇప్పటికే 70 వరకు ఉన్నాయట. మిగిలిన 105 నియోజకవర్గాల్లో కూడా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మాణం జరిగేలాగా త్వరితగతిన చర్యలు తీసుకోవాలి అంటూ Chandrababu నాయుడు గారు ఆదేశించారు. అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, అది కూడా 100 పడకల ఆసుపత్రి. ఇది కూడా పీపీపీ విధానంలో రాబోతుందట. ఆల్రెడీ దీనికి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రి ఒక ప్రకటన కూడా చేశారు గతంలో. కాకపోతే దీన్ని శరవేగంగా రూపొందించాలి అనేది ఇక్కడ ప్రధానంగా చెప్తున్నమాట. నిజంగా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి రావడంతో ప్రాబ్లం ఏది, వస్తే చాలా మంచిదే అందరికీ కూడా. కానీ వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది, పేదలకు ఎలాంటి వైద్యం అందబోతుంది అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. అంటే ఈ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి పూర్తిగా ప్రభుత్వ అధీనంలో పనిచేస్తుందా, లేదంటే మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రైవేటు రంగం దీన్ని నిర్మిస్తుందా? అంటే పీపీపీ విధానం అంటే అదే కదా. అందులో భాగంగా ఇప్పుడు ఇప్పటికే ఆరోగ్యశ్రీ కూడా ఉండదు, ఒక ఇన్సూరెన్స్ ఏదో అంటున్నారు. అంటే ఆ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నియోజకవర్గానికి ఒకటి రావడం మంచిదే, కానీ ఆ తర్వాత నిర్వహణ విషయంలో, వైద్యం అందించే విషయంలో ఎలాంటి వెసులుబాటు కల్పిస్తారు ప్రజలకు అనేది కూడా ఇక్కడ చాలా కీలకమైన అంశం. దాని మీద కూడా క్లారిటీ ఇస్తే బెటర్.